Hi friends, women powerful countryలో మరో బలి అని అయితే మనం టైటిల్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనకి జానీ మాస్టర్, రాజ్ తరుణ్, హర్ష సాయి, ఇలా ఇప్పుడు వచ్చి మన PRASAD BEHARA. అసలు ఫస్ట్ మనం PRASAD BEHARA ఎవరు, తన అంటే ఎలా వచ్చాడు, అలాగే ఈ మిస్టేక్, ఈ తప్పు, అసలు ఈ తప్పుకి తప్పు ఎక్కడ జరిగింది, మొత్తానికి అబ్బాయి సైడ్ తప్పు ఉంటుంది, తప్పు ఉండొచ్చు, అలాగే అమ్మాయి సైడ్ తప్పు ఉండొచ్చు. మనం రెండు పక్కల మాట్లాడుకుందాం. అలాగే లాస్ట్ మన ఇండియన్ లా గురించి మాట్లాడుకుందాం. ఆ లా ఏదైతే ఉందో ఆ లా గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మన PRASAD BEHARA. PRASAD BEHARA ఎవరు? మామూలుగా PRASAD BEHARA అయితే వైజాగ్. తను చిన్నప్పుడే వాళ్ళ ఫాదర్ అయితే చనిపోయాడు. అలాగే వాళ్ళ అమ్మ కష్టపడి మన PRASAD BEHARAని పెంచి పెద్ద చేసి ఒక ప్రయోజకుని అయితే చేస్తుంది. సో చేసినప్పుడు కొంచెం తనకి మధ్యలో ఒక యాక్సిడెంట్ అయ్యి ఒక ఫైవ్ మంత్స్ అయితే రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఆ కష్టాల్ని గట్టెక్కడానికి మన వైజాగ్లోనే ఒక చిన్న జాబ్ చేస్తూ ఆ కష్టాలు అయితే గట్టెక్కుతాడు. కానీ రైటింగ్ రైటింగ్ స్టోరీ రైటింగ్ అనే ఒక ప్యాషన్తో తనైతే సినీ ఇండస్ట్రీలోకి అంటే షార్ట్ ఫిలింలోకి అడుగు పెడతాడు. పెట్టిన స్టార్టింగ్లో పెద్ద పేరైతే రాలేదు, కానీ పెళ్లి వారమండి అనే వెబ్ సిరీస్తో అయితే మన PRASAD BEHARA చాలా పాపులర్ అయ్యాడు. ప్రతి ఒక్కరూ PRASAD BEHARA comedy టైమింగ్కి ఫిదా అయిపోవాల్సిందే. అలాగే నేను కూడా ఫిదా అయిపోయాను. అంటే ఆ టైమింగ్ ఎలా ఉంటుందంటే, ఒకప్పుడు బ్రహ్మానందం అంటే ఆ బ్రహ్మానందం చేసే కామెడీ కానీ, సునీల్ చేసే కామెడీ కానీ, ఆ టైమింగు, ఆ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ సూపర్గా ఉంటాయి అనమాట. అలాగే మరి బ్రహ్మానందం అంతా కాకపోయినా ఓకే, ఒక టైమింగ్, కామెడీ టైమింగ్ అనేది ఫ్యూచర్లో ఇంకా బాగా రావచ్చు మన PRASAD BEHARA. ఇప్పుడు అలా PRASAD BEHARA అయితే అలా పాపులర్ అయ్యాడు. అంటే అంత కష్ట స్థితి నుంచి ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు PRASAD BEHARA ఒక స్టేజ్లో అయితే ఉన్నాడు. కానీ తన మీద నిన్న మాత్రం మామూలుగా అంటే మామూలుగా కాదు, ఈ ఇలాంటి ఫాల్స్ కేసు, ఒకవేళ ఇది ఫాల్స్ కేసు అయ్యి ఉంటే తన PRASAD BEHARAని బయట వాళ్ళంతా ఏమనుకుంటారు, అరే ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్లో అరే PRASAD BEHARA ఎవరో అమ్మాయిని గోకాడంట అని మాట్లాడుకుంటారు. ఒక అంటే ఇప్పటి వరకు బిఫోర్ కేసు వరకు బా PRASAD BEHARA comedy భలే ఉంటుందిరా, అసలు చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది, వింటా ఉంటే వినాలనిపిస్తుంది, ఆ కామెడీ సూపర్ అంటే సూపర్ రా బాబు అని అయితే అంటారు అది. సో ఇక్కడ కొంచెం పాపులారిటీ వచ్చిన వాళ్ళ మీదనే ఇలాంటి అలిగేషన్స్, ఇలాంటి ఇష్యూస్ వస్తాయి. అది కూడా ఉమెన్ పవర్ఫుల్, ఉమెన్ పవర్ఫుల్ అనే ఒక ఆయుధాన్ని, అది ఉమెన్ పవర్ఫుల్ అనే ఆయుధం అని ఎందుకన్నానంటే, సో లా అనేది అంత పవర్ఫుల్గా రాశారు మన పెద్దోళ్ళు.
సో ఇక్కడ కేసు పెట్టిన యువతి పేరు బయట రాకూడదు, యువతి ఫోటో బయట రాకూడదు, కానీ అబ్బాయి మాత్రం సంకనాకిపోవాలి అనే అనే సిచ్యువేషన్లో ఉంటుందన్నమాట మన మన లా. మనం ఈ లాని ఖచ్చితంగా లవ్ చేయాల్సిందే. దాన్ని మీరు రివర్స్ తిప్పుకొని ఏ ఏ లాను మీరే అర్థం చేసుకోండి. ఇంకా మనం చూస్తే PRASAD BEHARA ఎక్కడ మిస్టేక్ చేసినాడు అని మీరు అనుకుంటున్నారు. ఓ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి లెవెన్ ఇయర్స్ నుంచి ఒక పరిచయం ఉందంటే అది అబ్బాయి అడ్వాంటేజ్గా తీసుకో ఉంటాడా అంటే ఖచ్చితంగా తీసుకో ఉండుండొచ్చు, ఉండకపో ఉండకపోయి ఉండొచ్చు. సో ఫ్రెండ్స్ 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 అన్నప్పుడు అలా అడ్వాంటేజ్ తీసుకో ఉండడు అని అయితే నా ఒపీనియన్. ఎందుకంటే ఫ్రెండ్స్ అంత అంటే వాళ్ళిద్దరి మధ్య అంటే ఒకరినొకరు బాగా అంటే తెలుసుకోని ఉంటారు. కానీ ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ అంటే అసభ్యంగా ప్రవర్తించాడు అని ఆ అమ్మాయి ఒక వన్ ఇయర్ నుంచి చెప్తుంది. సో స్టార్టింగ్లోనే ఎందుకు చెప్పలేదు అంటే చెప్పడం అంటే తనని చెప్పడొచ్చు కదా ఈ విధంగా ఇలాంటి వద్దు అంటే స్ట్రిక్ట్గా ఫస్టే ఆపుని ఉంటే ఇంతవరకు వచ్చలేదు కదా. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫోన్లో మాట్లాడుకుంటున్నారు అనుకో, ఒకటి ఏదన్నా ఒక మాట అసభ్యంగా మాట్లాడినప్పుడు అప్పుడే కానీ స్టార్టింగ్లోనే ఇలా మాట్లాడొద్దు, I don't want this, ఇలాంటివి నాకు నచ్చవు అని చెప్పి స్టార్టింగ్లోనే నువ్వు కోపంగా దాన్ని తిరస్కరించుంటే సో తర్వాత జాగ్రత్తగా మాట్లాడతాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు. అప్పటికీ కూడా కంటిన్యూ చేస్తే then you can take action, next action అంతే కదా. ఇప్పుడు ఫ్రెండ్ అయిన తర్వాత ఏదో సమ్ టైమ్స్ ఏదో అడ్వాంటేజ్ తీసుకుని ఒక మాట కామెడీగా అని ఉండొచ్చు. సో అలాంటిది నువ్వు ఇంత అంటే అప్పుడే చెప్పు అప్పుడే చెప్పి కట్ చేసి ఉంటే అయిపోయి ఉండేది. దాన్ని దాన్ని ఎక్కడ నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే ఎక్కడ మళ్ళీ సీరియస్గా అంటే ఇలాంటి ఆ వెబ్ సిరీస్లో ఛాన్స్ పోద్దో ఈ టైప్లో ఏమైనా ఆ అమ్మాయి ఆలోచించి కంటిన్యూ చేసిందా అనేది నాకు అనిపించింది. సో అలాగే ఇంకా కేసు పెట్టినంత జరిగిందంటే అసభ్యంగా ప్రవర్తించుంటాడు అనుకుంటే సరే ఓకే అసభ్యంగా ప్రవర్తించాడు అనుకుందాం, మన లా ప్రకారం తీసుకెళ్ళి డైరెక్ట్గా బొక్కలు వేసేసారు. ఇక్కడ లాని తప్పు పట్టాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఒక యువతి కానీ ఒక యువకుడు కానీ పోయి ఒకరి మీద కేసు పెడితే ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేసి తర్వాత బొక్కలు వేయాలని, ఖచ్చితంగా దీన్ని అయితే మాడిఫికేషన్స్ చేయాలి అని నేనైతే అనుకుంటున్నాను. మీరు మీరు ఎంతమంది దీనికి యాక్సెప్ట్ చేస్తే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది లైక్ చేయండి, కామెంట్ చేయండి, అది సంగతి. ఇంకా దాని తర్వాత ఎందుకు సినిమా వాళ్ళ మీదనే ఇలాంటివి వస్తున్నాయి అంటే, అసలు జనరల్గా చెప్తే ఇది ఆ అమ్మాయి కావాలనే కేసు పెట్టలేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒకవేళ ఎప్పుడో జరిగింది ఎప్పుడో జరిగింది అయితే అప్పుడే కేసు పెట్టుండాలి. కానీ ఇన్ని రోజులు డ్రాగ్ చేసి పెట్టిందంటే ఖచ్చితంగా దీని వెనకాల ఎవరో ఒక పెద్ద కారకుడే ఉండి ఉంటాడు ఖచ్చితంగా అయితే అని చెప్పాలి మనం. అది సంగతి. సో ఇక్కడ చూస్తే సినిమా ఇండస్ట్రీలోని అంటే ఇప్పుడు Jani master cinema cinema field అంటే సినిమా ఫీల్డే, అలాగే రాజ్ తరుణ్ సినిమా ఫీల్డే, అలా ఎవరైతే పాపులర్ పెంచుకుంటున్నారో వాళ్ళ మీదనే ఇలాంటి ఫాల్స్ ఎలిగేషన్స్, అంటే ఒకరిని ఎదగనీయకూడదు, తొక్కేయాల అనే దుర్ దురుద్దేశంతో అయితే కొంతమంది ఉంటారు. సో అలాంటి వాళ్ళలో ఎంత ఇప్పుడు ఒకడెవడైనా డెవలప్ అవ్వాలి అని ఉంటే నువ్వు ఎంత ఆపినా ఆగడు. ఇప్పుడు ప్రసాద్ బెహరాకి టాలెంట్ ఉందబ్బా, ఉన్నప్పుడు ఎవడు ప్రసాద్ బెహరాని ఆపలేడు. ఎందుకంటే ఈరోజు చెప్తున్నా నేను ఈ ఫా ఈ అలిగేషన్ ఫాల్స్ అని ఇక్కడ నుంచి కానీ నేను జెన్యూన్ ప్రసాద్ బెహరా నేను జెన్యూన్ అని కానీ బయటికి వస్తే మాత్రం మంచి మంచి అవకాశాలు అయితే బయట వస్తాయి. Hundred and twenty percent, no not hundred and twenty, two hundred percent ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే మన ప్రసాద్ బెహరాకి వస్తాయి అది. సో ఇంకా చూస్తే ఇలాంటి ఎలిగేషన్స్ ఇలాంటివన్నీ చేస్తుంటే ఏమవుద్దంటే కొత్తగా ఎవరైతే వస్తుంటారో వాళ్ళకి అమ్మాయిలనైతే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇది ఈ కాలంలోనే అమ్మాయిలు అమ్మాయిల్ని యాక్సెప్ట్ చేయట్లా. అంటే సినిమా ఫీల్డ్లోకి వెళ్తానంటే ఎందుకు వాళ్ళకు వరస్ట్ది అది ఇది అని చెప్పి వద్దంటున్నారు. ఎందుకు అలాంటి సిచ్యువేషన్ తీసుకురావాలి తీసుకొచ్చారు అంటే ఇలాంటి ఫాల్స్ ఎలిగేషన్స్, ఇలాంటి కొన్ని కొన్ని లా ఇప్పుడు లా అనేది లేడీస్ కోసం స్పెషల్గా చేశారు. అలాంటివి దుర్ దుర్వి దుర్వినియోగం చేసుకుంటే ఇలాంటివే జరుగుతాయి, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అన్నమాట. సో రేపు ఫ్యూచర్లో అందరూ బయట అంటే బయట కంట్రీ నుంచో లేకపోతే బయట మన హిందీ వాళ్ళు ఎందుకు వస్తారంటే బయట లాంగ్వేజ్ వాళ్ళు ఇదే ప్రాబ్లం. తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు ఏంటంటే వచ్చేవాళ్ళు చాలా తక్కువ, వాళ్ళల్లో టాలెంట్ ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో అందుకని చాలామంది ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో సినీ ఫీల్డ్కి వాళ్ళు రావాలి అంటే ఇలాంటివి ఆగాలి, ఖచ్చితంగా ఆగాలి. ఇలాంటివి ఎప్పుడు ఆగుతాయి అంటే ఇప్పుడు రైట్ ఎలిగేషన్, ఇప్పుడు అసభ్యంగా ప్రవర్తించాడు అంటే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. సో అలాంటప్పుడు ఓకే ఫైన్ అంటే పేరెంట్స్ కూడా కొంచెం యాక్సెప్ట్ చూపిస్తారు. అలాగే అబ్బాయిలు కూడా ఏంటంటే ఇలాంటివి జరిగేటప్పుడు అబ్బాయిల్ని ఒక సినిమా ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలన్నా కానీ, లేదంటే ఒక సినిమా తీయాలన్నా కానీ, వా అంటే సినిమా హీరోగా చేయాలన్నా లేకపోతే ఏదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయాలన్నా భయపడతారు. ఎందుకంటే అరే ఇదేంద్రా నాయన ఒక ఒక చిన్న ఇప్పుడు ఎక్కడైనా ఒక బాడీ పార్ట్ అంటే ఎక్కడైనా టచ్ చేయకూడదు టచ్ చేయకూడదు దగ్గర టచ్ చేస్తే, అంటే మనం అట్లా అట్లా మాట్లాడకూడదు, కానీ టచ్ చేయకూడదు దగ్గర టచ్ చేసినప్పుడు సో అప్పుడే సీరియస్ యాక్షన్ తీసుకోవాలి కదా. సో అలాంటప్పుడు సో ఇలాంటి లా యూజ్ చేసుకుంటే మంచిది. తీసుకెళ్ళి బొక్కలో వేసాడు అంటే ఇదేంటంటే వితౌట్ వెరిఫికేషన్ తీసుకెళ్ళి బొక్కలో వేసేస్తారు. సో మీకు అంత అధికారం ఇచ్చారు, అంత పవర్ఫుల్గా ఇచ్చారు మీకు లాని. సో అలాంటప్పుడు నువ్వు దాన్ని పవర్ఫుల్గా యూజ్ చేసుకోవాలి. అలా అంతేగాని కొంతమంది ఉండి దీన్ని దుర్వి దుర్వినియోగంగా యూజ్ చేసుకుంటున్నారు. ఇది నా పాయింట్. ఈదర్ చేస్తే దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, లేదంటే ఆ లా ఏదైతే ఉందో దాన్ని మార్చాలి. సో మార్చి ఇంకా కఠినంగా చేయాలి. ఇప్పుడు ఆఫ్టర్ వెరిఫికేషన్ వెరి వెరిఫై అయిన తర్వాత ఇప్పుడు అతను అసభ్యంగా ప్రవర్తించాడు అని పక్క ఆధారాలతో కానీ బయట తే తేలితే తీసుకెళ్ళి, ఇప్పుడు ఫోర్టీన్ డేస్ రిమాండ్ కదా, తీసుకెళ్ళి సిక్స్ మంత్స్ అయ్యి అలా అలా అంత కఠినంగా చేయాలి. అప్పుడైతే జెన్యూన్ అంటే ఒక మంచి వ్యక్తి అనవసరంగా జైలుకి వెళ్ళేటప్పుడు. ఇది నేను నేను అనుకునేది. సో ఇది ఎంతమంది ఏకీభవిస్తారో ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో ఎవరైనా సినిమా ఫీల్డ్కి ఇంట్రెస్ట్ నుండి వచ్చేవాళ్ళు ఇలాంటి ఇష్యూస్ చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో ఖచ్చితంగా ఏవైతే లాస్ ఉన్నాయో వాటిని సద్వినియోగం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ట్రై కాదు, సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ladies, women women powerful country. So ఈ ఉమెన్ పవర్ఫుల్ కంట్రీ కంట్రీలో ఉమెన్ అనే ఆయుధాన్ని దుర్వినియోగం మాత్రం చేసుకోవద్దు. ఇది ముఖ్యంగా ఎవరైతే ఇలాంటి ఫాల్స్ కేస్ వెనకున్నారో వాళ్ళకి చెప్తున్నా. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అంటే thank you, bye bye.